ఓం శ్రీమాత్రే నమః. Welcome back to our channel AnuSri Styles and vlogs. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అనేది చేశాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే సప్త శనివారాల వ్రతం, అంటే ఏడు శనివారాల వ్రతం కూడా అని అంటారు కదా. సో సప్త శనివారాల వ్రతం నాది, ఇది మూడో వారం అండి. ఫస్ట్ నేను ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు మొత్తం అన్నీ ఇలా రెడీ చేసేసుకొని దేవుళ్ళందరినీ బాగా నీట్గా వాష్ చేసేసుకున్నాక ఇలాగా అభిషేకం చేసుకుంటాను. నేను ఖచ్చితంగా అభిషేకం చేసుకొని వ్రతం అనేది నేను స్టార్ట్ చేస్తాను. నేను ఎలాగే ఈ వ్రతం చేస్తున్నా అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ మళ్ళీ ఒక కొత్త వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే నాకు మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా క్లారిటీ అనేది ఇస్తాను. సో నేను ఇలాగా అభిషేకం చేసుకున్న తర్వాత గంగాజలంతో కూడా అభిషేకం అనేది చేస్తాను. నాకు ఈ సప్త శనివారాల వ్రతం ఎప్పటి ను ఎప్పటి నుంచో ఉంది, చేసుకోవాలి చేసుకోవాలి అని. కానీ ఈ ఈ రోజైతే గిన నాకు ఇంకా శ్రావణ మాసము, అంటే శ్రావణ మాసం రాకముందే నేను స్టార్ట్ చేశాను. ఈ శ్రావణ మాసంలో అయితే నాకు మూడో వారం పడింది. ఇది నా అదృష్టము ఏంటో నాకు తెలియదు. ఇంకొక అదృష్టం ఏంటంటే ఈ వీడియో మీకు మీరు చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే అదేంటనేది మీతో మెన్షన్ చేసుకుంటానండి. ఈ వీడియో చూస్తా అంటే మీకే తెలుస్తుంది. ఇలా అభిషేకం చేసిన తర్వాత అగరత్తులు తిప్పి ఏకహారతితోనే నేను దేవుడికి హారతి ఇచ్చేసానండి. హారతి ఇచ్చేసాక ఆ హారతి కళ్ళకు అద్దుకొని దేవుళ్ళని అందరినీ ఒకసారి బాగా నీట్గా కడిగేసుకొని, నేను యాలకుల మాల టూ వీక్స్ నుంచి పెడదామని అనుకుంటున్నా, ఏదో డిస్టర్బెన్స్ వచ్చి చేయలేకపోయినాను. ఈ వారం నాకు అదృష్టం దక్కింది. సో స్వామివారికి యాలకుల మాల కూడా కుట్టి నేను అనేది పెట్టేసుకున్నాను. ఈ విధంగా అన్నీ క్లియర్ చేసేసుకొని బొట్లు అన్నీ పెట్టేసుకున్నా. నాకు ఈ విధంగా బొట్లు పెట్టుకుంటే చాలా ఇష్టం అండి. సో మీకు సప్ అన్నయ్య చెప్పాను కదా ఒక అదృష్టం అని. అసలు ఈ వ్రతం చేస్తుండగానే మాకు తెలియకోకుండానే మేము తిరుపతికి వెళ్ళిపోయినామండి. అక్కడ దర్శనము తొందరగా అవ్వదు అని అనుకునే టైంకి రాత్రి రెండు గంటల రెండు గంటలకి దర్శనం అయిందండి. అది కూడా మేము ఇట్లా దర్శనం చేసుకుని, అది కూడా మూడు వందల రూపాయల టికెట్ది కూడా మాకు దర్శనం టికెట్లు దొరకలేదు. ఉచిత దర్శనానికి వెళ్ళిపోయినాం. అలా వెళ్ళిపోయిన తర్వాత రాత్రి రెండు గంటలకి మమ్మల్ని పంపించారు దర్శనానికి. అలా వెళ్ళిన తర్వాత నిజంగా అసలు మేము వెళ్ళి దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత వెంటనే గర్భగుడి డోర్లు అన్నీ ఇలా వేసేసారండి. మమ్మల్ని అందరూ బయట పంపించేసి వెంటనే ఇంక అందరినీ ప పంపించేశారు. గర్భగుడి డోర్లు అన్నీ వేసేసి ఇంకా స్వామివారికంట ఆయన రెండు గంటల నుంచి మూడు గంటల వరకు, అంటే గంట సేపు మాత్రమే ఆయన పడుకుంటాడంట. అసలు అంత ఒక గంట ఆయనకి రెస్టు, మిగతా అంతా ఇంక మన లాంటి భక్తులు వచ్చి ఆయన్ని నమస్కరించుకోవడానికి వెళ్తాం కదా తిరుపతి. సో అలాగా అందరూ వస్తున్నారని చెప్పి ఆయన గంట రెస్ట్ అంట. మళ్ళీ అందుకే అంటారేమో ఏడుకొండల వాడు ఆయన నిల్చొనే ఉండి భక్తులందరినీ ఇలా నిల్చొని చూస్తూ వాళ్ళు అడిగిన కోరికలన్నీ వాళ్ళకి ఇస్తుంటాడు. ఇంకొక విషయము అన్ చాలామంది అంటారు కదా, ఆయన మనల్ని మనం వెంకటేశ్వర స్వామిని చూడడం కాదు, ఆయన మనల్ని పిలిస్తేనే మనం వెళ్తాం, అదే అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిగిపోతాయని అంటారు కదా. మాకు కూడా మా లైఫ్లో ఈసారి దర్శనం మటుకు అలాగే జరిగిందండి. నా ఈ శ్రావణ మాసము మూడవ శనివారము సప్త శనివారాల వ్రతం అనేది నేను చేసుకున్నాను. ఏడు ప్రమిదలు పెట్టేసుకొని, పిండి ప్రమిదలు పెట్టేసుకొని ఆయనకి వ్రతం అనేది నేను ఇలా చేసుకున్నాను. తిరుపతిలో నేను వట్టివేరు వినాయకుని కూడా తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఆ వట్టివేరు వినాయకునికి కూడా పూజ చేసి ఇంటి గుమ్మానికి తగిలించుకుందామని చెప్పి నేను తెచ్చుకొని పూజ చేస్తున్నానండి. సో నా ఈ శ్రావణ మాసము ఏడు శనివారాల వ్రతము నాకెంత అది కాకుండా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి శనివారం రోజే ఆయన ప్రసాదం తీసుకొచ్చి పరమాన్నం ప్రసాదంగా వండి పూజ చేసుకోవడం కూడా నాకైతే అట్లా ఇలా అలా అంటే ఇలాంటి అదృష్టం అనిపించలేదండి, అంత అదృష్టం అనిపించింది. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అన్నది మటుకు నా కింద కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇంకొకటి కామ కాత్యాయని వ్రతం గురించి కూడా అడుగుతున్నారు. ఇంకొక వ్లాగ్ నేను చేసి మీకు కాత్యాయని వ్రతంది కూడా నేను మీకు ఖచ్చితంగా మెన్షన్ చేసి మీకు పంపిస్తానండి. కా కాత్యాయని వ్రతం చేసినా చాలా మంచిది, వైభవలక్ష్మి వ్రతం చేసినా చాలా మంచిదండి. ఏడు శనివారాల వ్రతం అయితే మన జీవితంలో మనం చచ్చిపోయే లోపు ఒక్కసారైనా ఈ వ్రతం చేసుకొని ఏడు శనివారాల వ్రతం చ ఇది అవ్వాలండి. సో అలా అయితే మటుకు మనకు అలాంటి ఇలాంటి అదృష్టం అనేది కలగదు, అంత అదృష్టం అండి మనకు. ఇలాగ నా వ్రతం మొత్తం అయిపోయినాక నా పూజా రూమ్ అనేది ఇలా ఉందండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే వీడియో మొత్తం మీకు ఖచ్చితంగా వస్తుంది. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు చెప్పడం మర్చిపోవద్దు. Thanks for watching. ఇంకా నుంచి మీకు ఇలాగా వీడియోస్ అనేది నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను, పూజా వీడియోస్ అన్నీ అప్డేట్ చేస్తూనే ఉంటానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.